హాయ్ అండి, అందరికీ నమస్తే. నేనైతే సూపర్గా ఉన్నా అండ్ మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేసేయండి. మన చిన్నప్పుడు సమ్మర్ వచ్చిందంటే చాలు అందరికీ గుర్తొచ్చేది ఈతకెళ్ళడం. బట్ ఇప్పుడు పిల్లలకి స్విమ్మింగ్ పూల్ అలాగే వాటర్ పార్క్ ఎక్కువగా గుర్తొచ్చేస్తాయి. అందులో సిటీస్లో ఉన్నాము అంటే డెఫినెట్గా ఆ వీడియోస్ ఈ వీడియోస్ చూసి ఇక్కడికి వెళ్దాం అక్కడికి వెళ్దామని అడుగుతూనే ఉంటారు. మేము అలా ఎస్కేప్ వాటర్ ఫాల్స్కి ప్లాన్ చేయబట్టి 1 ఇయర్ అవుతుంది. బట్ లాస్ట్ ఇయర్ సమ్మర్లో అయితే నేను ఊర్లో ఉంటే అక్క వాళ్ళు ఇక్కడ ఉండడం, ఇలా ఎవరో ఒకరు మిస్ అవుతూ ఉన్నాము. ఇంకా ఈసారి అయితే ఎంత వీలైతే అంత త్వరగా వెళ్ళిపోవాలని స్టార్టింగ్ డేస్లోనే ప్లాన్ అయితే చేసేసామన్నమాట. ఇంకా ఇంటి దగ్గర నుంచి అయితే 9కి అలా స్టార్ట్ అయిపోయాము. వెళ్దాము అని చెప్పినప్పటి నుంచి ఎప్పుడొస్తుంది ఎప్పుడొస్తుంది అని అడుగుతూనే ఉన్నారు. ఇంకా ఫైనల్గా ఇక్కడికైతే రీచ్ అయిపోయాము. ఇప్పుడైతే అక్క, బావ, తువిక్ష, అలాగే నేను, మా హస్బెండ్, మా బాబు 6 మెంబర్స్ అయితే వచ్చాము. ఇంకా చెల్లి వాళ్ళ ఫ్యామిలీ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం. వాళ్ళు డైరెక్ట్గా ఇక్కడికే వస్తామన్నారు. అండ్ అలాగే ఇంకా ఓపెన్ అయితే చేయలేదు, అంటే టికెట్స్ ఇవ్వట్లేదు. సో మేము కూడా వెయిట్ చేస్తూ ఉన్నాము. ఫైనల్లీ వాళ్ళు కూడా వచ్చేసారు. చెల్లి, చెల్లి వాళ్ళ హస్బెండ్ అండ్ వాళ్ళ ఫ్రెండ్, వైఫ్ అండ్ ఇద్దరు పిల్లలు, అంటే మావాడు మావాడి ఫ్రెండ్ అనమాట అమ్మాయి. సో అలా వాళ్ళు కూడా 6 మెంబర్స్ అయితే వచ్చారు. టోటల్గా 12 మెంబర్స్, మీ 8 అడల్ట్స్ 4 మెంబర్స్ కిడ్స్ అనమాట. ఇదైతే కన్స్ట్రక్షన్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంది ఇలాగా. ఇంకా లోపలికైతే ఎంటర్ అయిపోయాము. అడల్ట్స్కి ఏమో 800, చిల్డ్రన్స్కి ఏమో 600. సో ఫైనల్గా ఇక్కడైతే 11 టికెట్స్ అయితే తీసుకున్నాము. చెల్లి వాళ్ళ కొడుక్కి తప్పితే ఇంకా అందరికీ తీసుకున్నాము. మా వాడు కూడా 90 సెంటీమీటర్స్ అబవ్ ఉన్నాడు కాబట్టి డెఫినెట్గా చిల్డ్రన్స్ టికెట్ అయితే తీసుకోవాలి. ఇంకా 120 సెంటీమీటర్స్ అబవ్ ఉంటే అడల్ట్సే అండి. ఇంకా ఇంటి నుంచి తెచ్చిన బెలూన్ అయితే అదే ఈ వాటర్ బెలూను ఎయిర్ పోయి అంత పనిచేయట్లేదు. సో ఇక్కడైతే పర్చేస్ చేశాను. అది వచ్చేసి ఒక 200. అలాగే సెల్ పౌచ్ వీడియోస్ తీసుకోవడం కోసం అదొక 150 అయితే అయింది. సో కాస్ట్లు ఎందుకు చెప్తున్నాను అంటే ఎవరైనా వెళ్ళాలి అంటే ఒక ఐడియా ఉంటుంది అని చెప్తున్నా అంతే. ఇంక ఇక్కడైతే ఎంటర్ అవ్వగానే ఫస్ట్ రైడ్స్ అయితే ఇవే ఉన్నాయి. లైక్ ఇవైతే పిల్లలు యూజ్ అయ్యేలాగే ఉన్నాయి. బట్ పిల్లల్ని అయితే ఎక్కనివ్వద్దు, ఓన్లీ అడల్ట్స్కే అని చెప్తా ఉన్నారు. కానీ మా పిల్లలు అయితే ఇవి చాలా సింపుల్గా అంటే చిన్నగా ఉన్నాయి. సో ఎంజాయ్ చేసేసారు. మీకోసం సమ్ ర్యాండమ్ వీడియోస్ అయితే పెట్టేశా, చూసేయండి.
పట్టుకోవద్దు.
ఇవైతే చాలా చిన్నవి. ఇంకా నెక్స్ట్ అయితే ఇవన్నీ కూడా ట్రై చేసాము. ఇక్కడ ఒక 5 రైడ్స్ అయితే ఉన్నాయి. ఈ 5 కూడా ట్రై చేసేసి ఇంకా ముందుకైతే వెళ్ళిపోయాము. బట్ ఇక్కడ ఒక్కదానికే బెలూన్ అవసరం ఉంది, ఇంకా మిగతా దానిలోకి అవసరం లేదు. సో ట్యూబ్ లేకుండానే వెళ్ళొచ్చు అనమాట. ఇంకా అక్కడ నుంచి రైన్ డ్యాన్స్కి అయితే వెళ్ళాము. ఇక్కడ ఫ్లోరింగ్ అనేది బాగా అనిపించలేదు, అంటే కొంచెం హార్డ్గా ఉంది. సో వెంటనే రిటర్న్ అయితే వచ్చేసాము. ఇంకా ఇది చిల్డ్రన్స్ పూల్ అనమాట. భలే ఎంజాయ్ చేశారు. యాక్చువల్లీ ఇది 2 ఇయర్స్ కిడ్స్కి అయితే సూపర్గా ఉంటుంది. అంటే వాటర్ ఫ్లోట్ చాలా తక్కువగా ఉంది, అంటే హైట్ కూడా జస్ట్ మన నీ వరకు కూడా రావట్లేదు కాబట్టి చాలా బాగుంది పిల్లలకైతే. ఇంకా మా పిల్లలకి ఈ పూల్ అయితే కొంచెం చిన్నగానే అనిపించేసింది అనమాట. ఇంక ఇక్కడైతే చాలా బాగా అనిపించింది. ఇది నెక్స్ట్ పూల్ పిల్లలదే అనమాట. బట్ ఇక్కడ కొన్ని ఇలా స్లైడ్స్ అయితే ఉన్నాయి. ఇంక ఇక్కడ ఎంజాయ్ చేసేసారు, చాలా బాగా ఎంజాయ్ చేసేసారు. సమ్ ర్యాండమ్ వీడియోస్ చూసేయండి.
రివర్స్ స్విమ్మింగ్ రై.
అబ్బా రివర్స్ రివర్స్ స్విమ్మింగ్. కళాపోషణ లేదు శశికి. ఇంకా పిల్లలతో కాసేపు స్పెండ్ చేసిన తర్వాత మేమైతే రైడ్స్కి వచ్చేసాము. యాక్చువల్లీ ఒక 1 or 2 రైడ్స్కి అయితే మా హస్బెండ్ వచ్చాడు. ఇంకా మిగతావన్నీ మేము గర్ల్స్ అందరం ఎంజాయ్ చేసేసాము. ఇవి ఫస్ట్ టైం వెళ్ళినప్పుడేమో కొంచెం ఫియర్గా అనిపించింది, తర్వాత మాత్రం ఇంకా వెళ్తూనే ఉండాలనిపించేసింది. అంటే ఒక్కసారి జస్ట్ మనకి ఎక్స్పీరియన్స్ వస్తుంది కాబట్టి ఇంకా భయపడే ఛాన్సే లేదు. ఇది చూడండి అసలు ఎంత కామెడీగా ఉంటుందో, మళ్ళీ పైకి వెళ్ళిపోయి కిందకి వచ్చేసేయడం. ఇది కూడా నాకైతే భలే నచ్చేసింది. ఇదైతే ఒక 3 టైమ్స్ అయితే వెళ్ళాను అనమాట. యాక్చువల్లీ ఈ రైడ్స్ అన్నీ వెళ్ళడం బాగానే ఉంది, కానీ స్టెప్స్ ఎక్కి మళ్ళీ పైనుంచి రావడం ఉంది చూసారా, అదొక్కటే పెద్దగా కష్టంగా అనిపించేసింది. ఇంకా అందరం కలిసి ఎంజాయ్ చేసింది ఏదన్నా ఉంది అంటే అది ఈ వేవ్ పూల్. అందరికీ కూడా బాగా నచ్చింది, అంటే పిల్లలకి అలాగే పెద్దలకి అందరికీ కూడా నచ్చింది. ఫుల్గా ఎంజాయ్ చేసేసాము. అండ్ సాంగ్స్ కూడా బాగా మాస్ సాంగ్స్ ప్లే చేసేసారు. ప్రతి ఒక్కరూ డ్యాన్స్ వేస్తూ ఉన్నారు ఇక్కడ. అసలు ఇంకా ఫ్రస్ట్రేషన్ ఉన్నదంతా పోగొట్టుకోవచ్చేమో ఇలా 1 డే స్పెండ్ చేసేసాము అంటే. అంటే వర్క్ ప్రెజర్స్ కానీ ఏదైనా స్ట్రెస్ కానీ చాలా రిలీఫ్ అయిపోతారు జనాలు. అలాగే చాలామంది కూడా వచ్చారు, కానీ నేను చూసినంతలో ఈ వాటర్ పార్క్లో అయితే తక్కువగానే ఉన్నారు. ఇది చాలా బెటర్ అనిపించింది. అంత రద్దీలో వెళ్ళే కంటే ఇలా ఫ్రీగా ఉంటేనే బాగా ఎంజాయ్ చేస్తామనిపించింది. లాస్ట్ సమ్మర్లో వండర్లా వెళ్ళాను కానీ బట్ అది అమ్యూజ్మెంట్ పార్క్ కదా, అంటే కొంచెం వాటర్ రైడ్ చాలా తక్కువగా ఉన్నాయి, జస్ట్ ఒక 4 ఏమో ఉన్నాయి అంతే, ఇంకా అంతకు మించి లేవు. బట్ ఇక్కడ అటువంటివి 5 టైమ్స్ ఎక్కువగా ఉన్నాయి. సో ఇది బాగా వర్త్ అనిపించేసింది. బట్ వండర్లాలో వెయిటింగ్ టైం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే ప్రతి రైడ్ దగ్గర వెయిట్ చేసి వెళ్ళేసరికి చాలా టైం పట్టేసి మనం అంతా కూడా ఎంజాయ్ చేయలేము. బట్ ఇక్కడ అలా కాదు, జస్ట్ మనం అనుకున్నట్లు మనకు ఉంటుంది అనమాట.
ఇంక ఇక్కడ మా హస్బెండ్తో అయితే పిల్లలిద్దరు ఆడుకుంటున్నారు, అక్క వాళ్ళ బాబు అలాగే మా వాడు. వాళ్ళని మా దగ్గరికి రమ్మంటే నాన్న బాబాయ్ బాగా ఆడిపిస్తున్నారు, మేము అక్కడికే వెళ్తామని ఇద్దరు వెళ్ళిపోయారు. ఇంకా మాకు ఇదే టైం లేనేసి మేమైతే మంచిగా ఎంజాయ్ చేస్తూ ఉన్నాము వాటర్లో. యాక్చువల్లీ ఇది రా వీడియో పెట్టింటే మంచిగా ఎంజాయ్ చేసేవాళ్ళేమో, అంటే సాంగ్స్ అంత బాగా ప్లే చేశారని చెప్పా కదా. బట్ ఏంటి అంటే కాపీరైట్ ఇష్యూ వస్తుంది, అందుకోసమే నేను అలా అప్లోడ్ చేయలేకపోతున్నాను అంతే. ఇంకా ఇక్కడైతే ఇలా ఎంజాయ్ చేసేసి మళ్ళీ ఇక్కడ నుంచి ఒక చిన్న అంటే చిన్నపిల్లలది పూల్ ఉంది స్విమ్ చేసేలాగా. మనకైతే స్విమ్ చేసేలాగా అయితే ఎక్కడా లేదు, జస్ట్ పిల్లలకు మాత్రమే ఉందన్నమాట. ఇంకా ఈ వేవ్ పూల్లో అయితే ఇలా వేవ్స్ వచ్చినప్పుడంతా వాటితో పాటు బయటికి రావడం, మళ్ళీ వాటితో పాటు లోపలికి వెళ్ళిపోవడం, ఇలా పిల్లలైతే మంచిగానే ఎంజాయ్ చేసేసారు. వాళ్ళతో పాటు మా హస్బెండ్ కూడా అనుకోండి. ఇక్కడ ఒక రా క్లిప్ పెట్టా చూసేయండి. మేము అక్కడ రైడ్కి వెళ్తే మా హస్బెండ్స్ ఏమో అక్కడ నిలబడుకొని కామెంట్ చేస్తూ ఉన్నారు. అంటే అక్కడ నుంచి బాగా కనిపించేస్తూ ఉంది, అది చిల్డ్రన్ పూల్ అనమాట. మనకి స్విమ్ చేసేకైతే ఎక్కడ లేదని చెప్పేసా కదా. ఇంకా అక్కడ నుంచి అయితే లంచ్కి అయితే వచ్చేసాము. ఇక్కడ ఏదో చర్చలు సీరియస్గా జరుగుతున్నాయి అనుకుంటున్నారేమో, ఫుడ్ ఏం ఆర్డర్ చేసుకుందాము అనేసి డిస్కషన్ చేసుకొని వెళ్ళాము. బట్ ఇక్కడ ఏంటి అంటే వెజ్ వాళ్ళం ఇద్దరం ఉన్నాము, నేను మా మరిది వాళ్ళ ఫ్రెండ్ వైఫ్ అనమాట. సో మేమిద్దరం వెజ్ తీసుకున్నాము, ఇంకా అందరు నాన్ వెజ్ ప్రిఫర్ చేసేసారు. అయితే ఇక్కడ ఏం చెప్పుకున్నాము అంటే noodles, fried rice and biryani ఇలా, అలాగే కర్డ్ రైస్. ఇదంతా కాస్ట్ అయితే ఒక 3,500 అలా అయ్యింది. వర్తే అనిపించింది. అంటే మేము 12 మెంబర్స్మి కదా. సో మా పిల్లలు కూడా అంటే స్పైసీగా ఇచ్చారు బాగా నూడిల్స్ అయితే. బట్ ఇలా వెజ్ మంచూరియాలో వచ్చిన సాసులు ఉంటాయి కదా, వాటిని మిక్స్ చేసేసుకొని తింటా ఉన్నారనమాట. బిర్యానీ క్వాంటిటీ చూసారు కదా, అది వచ్చేసి 350 అనమాట. సో ఫుడ్ కాస్ట్ అయితే ఆల్మోస్ట్ అందరికి కలిపి 3500 అలా అయ్యింది. బట్ ఓకే అండి, అంటే అందరికీ మంచిగా సరిపోయింది కూడా ఫుడ్, టేస్ట్ కూడా బాగా అనిపించేసింది. ఇంకా అది అయిపోయిన తర్వాత కొద్దిసేపు అలా ఒక హాఫ్ అన్ అవర్ బ్రేక్ ఇచ్చాము. తిన్న వెంటనే వెళ్తే మరి వామిటింగ్స్ అలా అయితే కష్టం కదా అనేసి ఇంకా అక్కడ నుంచి జంబో రైడ్స్కి అయితే వచ్చాము. ఇవి మస్ట్ ట్రై అని పెట్టారు, అంటే మిస్ అవ్వద్దు అనేసి ఎక్కడ చూడు మెన్షన్ చేశారు. 2కి ఓపెన్ చేస్తామన్నారు. సో 2కి అయితే వచ్చేసామన్నమాట ఇక్కడికి. బట్ చూడడానికి అయితే చాలా పెద్దగా ఎంత భయంకరంగా ఉంటుందో అనిపించేసింది. బట్ ఇది ఒక్క రైడ్ ఎక్కాలి అంటే 3 ఫ్లోర్స్ అయితే ఎక్కాలి. లాస్ట్లో చెప్తాను నేను ఎన్నిసార్లు ఈ 3 ఫ్లోర్స్ ఎక్కాను అనేది. ఇప్పుడు పైనుంచి చూపిస్తా చూసేయండి. ఈ క్రీమ్ కలర్ది ఉంది చూసారా, కిందికి వెళ్ళిపోయి మళ్ళీ పైకి వచ్చేసి మళ్ళీ కిందికి వెళ్ళిపోతుంది. అండ్ ఈ గ్రీన్ అండ్ ఎల్లోది అయితే సూపర్గా ఉంది రైడ్. ఇంకా ఇది ఇంకా బాగుంది గ్రీన్ అండ్ రెడ్, అసలు ఇది బాగా ఎంజాయ్ చేసాము. సో ఈ 3 రైడ్స్ అండ్ ఇంకోటి ఒకటి చూపించలేదు ఈ వీడియోలో, నెక్స్ట్ చూపిస్తా చూసేయండి.
ఇదైతే కొంచెం ఫన్నీగా ఉంది, బట్ భయంగా కూడా ఉంది. కానీ అది ఫస్ట్ టైం మాత్రమే, మళ్ళీ నెక్స్ట్ టైం కూడా వెళ్ళాంలేండి దీన్ని. చాలా బాగా అనిపించేసింది. ఇదిగో వచ్చేసాం కదా బయటికి. ఇంకా మా వాళ్ళైతే పిల్లల దగ్గరే ఉన్నారనమాట. అంటే వీళ్ళు పక్కన ఉన్నారు, వాళ్ళైతే ఆడుకుంటున్నారు పిల్లలు. ఇంకా మేమైనా రైడ్స్ని ఎంజాయ్ చేద్దామని వచ్చాము. బట్ ఇవి పెద్దగా ప్రాబ్లం ఉండదు అనిపిస్తే వాళ్ళని కూడా పిలవాలని అయితే అనుకున్నాం అనమాట. ఫైనల్గా పిల్లల్ని తీసుకొని రమ్మన్నాము, ఎందుకంటే చాలామంది పిల్లల్ని ఎక్కించుకొని వెళ్తూ ఉన్నారు. ఇంక ఇక్కడ మా మరిది వాళ్ళ ఫ్రెండ్ అండ్ ఫ్రెండ్ వైఫ్ అయితే వెళ్తూ ఉన్నారు ఫస్ట్ వాళ్ళిద్దరు. ఇంకా 4 మెంబర్స్ కూడా వెళ్ళొచ్చు అనమాట. సో కిడ్స్ని తీసుకొని రమ్మన్నాము. ఈ రైడ్ కొంచెం ఈజీగా ఉంది, అంటే బాగా వెళ్ళేలాగే ఉంది కాబట్టి ఫస్ట్ మేము ఒకసారి ట్రై చేసి పిల్లల్ని మళ్ళీ పిలుద్దాము అనుకున్నాము. ఇది ఎయిర్ ఎక్కువగా ఉండి అసలు కదలట్లేదు. మేమేమో వెయిట్ ఎక్కువ అయ్యామా అనేసి కామెడీ చేసుకుని నవ్వుకుంటూ ఉన్నామన్నమాట. ఇది ముగ్గురం సిస్టర్స్మే ఎక్కామన్నమాట. చాలా ఫన్నీగా అనిపించేసింది, అసలు భయం అనేది లేదు అండ్ రిలాక్స్డ్గా కూడా ఉంది. ఎందుకంటే మనం నడుంకి బాగా సపోర్ట్గా అనిపించేసింది. సో నాకైతే ఈ రైడ్ భలే నచ్చేసింది అనమాట. సో దీని అయితే భలే ఎంజాయ్ చేసేసాము. ఇంకా నెక్స్ట్ రైడ్ ఏంటి అంటే ఒకటి అంటే చూస్తూ ఉన్నాము, ఎలా అంటే ఇద్దరం వెళ్ళేదా 4 మెంబర్స్ వెళ్ళేవి ఉన్నాయా అనేసి. సో వాటిని బట్టి నెక్స్ట్ రైడ్ ఒకటైతే చూపిస్తా, చూసేయండి. ఇంకా ఇది అయితే చాలా పెద్ద రైడ్. సో నేను అక్కతో ఒకసారి, చెల్లితో ఒకసారి వచ్చాను, ఇద్దరిద్దరు వెళ్ళాలి అంట. మేము రైడ్స్ దగ్గరికి వచ్చింది 5 మెంబర్స్మే కదా, సో 2 టైమ్స్ అయితే నేను వచ్చేసా. ఇంకా నెక్స్ట్ ఈ రైడ్ బాగా అనిపించేసింది అనేసి పిల్లల్ని కూడా తీసుకొని రమ్మన్నాము. జస్ట్ ఇది వెళ్ళి డైరెక్ట్గా వెళ్ళేదే అనమాట. ఎటువంటి అంటే టర్నింగ్స్ అలాంటివి లేవు కాబట్టి పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారు అని చెప్పేసి తీసుకొచ్చాము. సో ఈ రైడ్ కూడా కంప్లీట్ చేసాము. బట్ పిల్లలు ఉన్నారు కాబట్టి వీడియో తీసే ధైర్యం చేయలేదు. అందులో స్లోప్ ఎక్కువగా ఉంటుంది, సో కొంచెం కష్టం అనేసి వీడియో పక్కన పెట్టేశాము. ఇంకా దీని తర్వాత అయితే ఇంకా చెప్పా కదా ఇందాక ఒక రైడ్ భలే నచ్చింది అనేసి, సో ఆ రైడ్కి అయితే పిల్లల్ని తీసుకొని వెళ్ళాము. ఇది కూడా సూపర్గా ఉంది. ఇంకా ఫైనల్గా ముగ్గురిని రిక్వెస్ట్ చేస్తే మా హస్బెండ్ ఒక్కరు వచ్చారు ఈ రైడ్కి. బట్ చాలా బాగుంది, అంటే భయపడేలాగా లేదు కాబట్టి నేను రెఫర్ చేశాను అనమాట, రండి కంపల్సరీ అంటే వాళ్ళేమో రాలేదు, ఈయన ఒక్కరు వచ్చారు. నేను వండర్లా వెళ్ళినప్పుడు రోలర్ కోస్టర్ ఇటువంటివి అయితే నేను అస్సలు ట్రై చేయలేను, నాకు భయమే అదంటే. బట్ ఇలాంటి వాటర్ రైడ్స్ అయితే ఇష్టమే కాబట్టి అక్కడ వెయిటింగ్ టైంలోనే అయిపోయి వాటర్ రైడ్ ఒక్కటే ఒకసారి వెళ్ళాను, అది కూడా చాలా క్యూ లైన్ ఉంది. బట్ ఈ ఎస్కేప్ వాటర్ ఫాల్స్లో మాత్రం అస్సలు ఎక్కడా క్యూ లైన్ లేదు. జస్ట్ మనం అలా వెళ్ళగానే అలా రైడ్స్ అయితే వచ్చేస్తూ ఉన్నాయి కాబట్టి అన్ని రైడ్స్ని కూడా ఎంజాయ్ చేసేసాము. ఇలా ఇవన్నీ ఫినిష్ చేసేసుకొని ఇంకా లాస్ట్ ఒకటి అనుకున్నాము అందరము, మార్నింగ్ బాగా ఎంజాయ్ చేసాం కదా అనేసి అదే వేవ్ పూల్కే వెళ్దాము అనేసి అక్కడికైతే వెళ్తున్నాము. ఇంకా ఈ మొత్తంలో నేను ట్రై చేయంది ఏది అంటే ఇక్కడ ఉన్న ఒక 4 రైడ్స్ని అయితే ట్రై చేయలేదు. అంటే వెళ్ళాలని అనిపించింది కానీ బట్ ప్రతిదానికి 2-2 మెంబర్స్ వెళ్ళేది ఉండింది. ఇంకా అందులోనూ బాగా టైర్డ్ అయిపోయాను. ఇందాక చూపించా కదా జంబో రైడ్స్, అదైతే 9 టైమ్స్ 9 రైడ్స్కి వెళ్ళాను అనమాట. అంటే స్టెప్స్ కూడా 3 ఫ్లోర్స్ ఎక్కాలి 9 రైడ్స్కి. అప్పుడు అస్సలు తెలియలేదు పెయిన్స్, బట్ ఇప్పుడు నడవాలి అంటేనే కొంచెం కష్టంగా ఉందన్నమాట. ఇంకా మార్నింగ్ నుంచి ఎంజాయ్ చేస్తూనే ఉన్నాం కదా, బాగా టైర్డ్ అయిపోయాము. సో ఇలా వేవ్ పూల్లో కూర్చొని రిలాక్స్ అవుతూ ఉన్నాము. మార్నింగ్ చేసినంత ఎంజాయ్ అయితే ఇక్కడ చేయలేదు కానీ జస్ట్ ఇలా బ్యాక్ తిరిగేసి కూర్చున్నాము. వేవ్స్ వచ్చినప్పుడు అలా బ్యాక్ని పుష్ చేస్తూ ఉంటే మంచి రిలాక్స్డ్గా అనిపించేసింది. సో అలాగే ఎంజాయ్ చేసేసాము. కూర్చున్న చోటు నుంచి అయితే కదలలేదన్నమాట. ఇంకా మా పిల్లలకైతే మార్నింగ్ నుంచి ఎంజాయ్ చేసినా ఇంకా ఇంట్రెస్ట్గానే ఉన్నారు. చూడండి మా వాడైతే మంచిగా ట్యూబ్ వేసేసుకొని లోపలికి వెళ్ళిపోవడము, మళ్ళీ అదే వాటర్తో బయటకు వచ్చేసేయడము, ఇలాగే ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. అసలు అమ్మ డాడీ ఎక్కడున్నారనేది కూడా అనవసరం అనిపించింది వాళ్ళకి. ఇంక ఇక్కడ పైన చూసారా, యాక్చువల్లీ మార్నింగ్ అందరూ వెళ్ళి డ్యాన్స్ వేశారు, బట్ మేము అప్పుడు ఇంట్రెస్ట్గా లేము. బట్ ఈవినింగ్ ఒకసారి పైకి ఎక్కుదాము చూద్దాము అది కూడా అనేసి పైకైతే వెళ్ళామన్నమాట. కానీ కింద ఫ్లోర్ ఇది కూడా బాగా హార్డ్గా ఉంది. అండ్ వాటర్ పైనుంచి పడినప్పుడు ఏమనిపించట్లేదు, అలానే అలాగే అక్కడే ఉండలేక పక్కకు వస్తేనేమో ఫుల్ షివరింగ్ అనిపించేసింది. ఇంకా వద్దు అనేసి దిగేసి అయితే కిందికైతే వచ్చేసామన్నమాట. ఇక్కడ వచ్చేసి మా చెల్లి కొడుకునైతే ఆడుకుంటున్నామన్నమాట. వాడు వాడి అవసరం ఉంటే మంచిగా పెద్దమ్మ అని మంచిగానే మాట్లాడతాడు, ఇంకా ఆ తర్వాత ఎవరు అన్నట్లుంటాడు. సో దొరికినప్పుడు మంచిగా ఇలా నలిపేస్తాను వాడిని అయితే, భలే ఇష్టము. అంటే వాడు కూడా మమ్మల్ని తోసేస్తూ ఉంటాడు, వాడి దగ్గరికి వస్తే అంతేముండదు, బట్ వాడిని ఏడిపించడం ఇలా ఇష్టం అనమాట. డెఫినెట్గా కలిసిన ప్రతిసారి ఒక్కసారైనా సరే వాడిని అలా ఇరిటేట్ చేస్తా కొద్దిసేపు అయితే. ఇంకా బయటికి వెళ్తా ఉన్నాడు ఈ పెద్దమ్మతో నాకు వద్దు అనేసి. ఇంకా ఎనర్జీ మా అక్కకైతే ఉన్నట్లుంది, ఇంకా డ్యాన్స్ వేస్తానే ఉంది. ఇంకా మా వల్ల అయితే అసలు అవ్వలేదు, అందరం ఇలా కూర్చుండిపోయాము. ఫైనల్లీ డ్రెస్సెస్ అయితే చేంజ్ చేసేసుకొని రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోయాము. బట్ ఈ మొత్తంలోకి మా వాళ్ళు ట్రై చేయింది ఏదన్నా ఉంది అంటే అది స్వింగ్స్, కిడ్స్ ప్లే ఏరియా అని. సో ఫైనల్గా అది టచ్ చేస్తాము అంటే ఇంకా అలా వదిలేసామన్నమాట. అండ్ మేము కూడా ఒకసారి అలా ఎంజాయ్ చేసి వెళ్ళొచ్చులే అనేసి అందరం కూడా అక్కడికైతే వెళ్ళాము. నేను జస్ట్ అలా ఒకసారి కూర్చునేసి కొద్దిసేపు స్వింగ్ ఎంజాయ్ చేశాను అనమాట. ఇంకా వీళ్ళకైతే సింగిల్గా తీసుకోవడానికి లేదు, బాగా హైట్లో ఉన్నాయి కాబట్టి వాళ్ళు కొంచెం ఇంట్రెస్ట్ చూపలేదు. ఇంకా మా వాడైతే వెళ్ళడానికి రెడీ అయిపోయాడు.
మార్నింగ్ వచ్చినప్పుడు ఎంత ఫ్రెష్గా ఉన్నామో రిటర్న్ వెళ్ళేటప్పుడు అంత టైర్డ్ అయిపోయింది ఫేస్ అయితే. అండ్ కలర్ అయితే ఇంకా అసలు ఒరిజినల్ కలర్ వచ్చేసింది అనుకోండి, అంటే సన్ వల్ల. ఫైనల్గా బయటికైతే వెళ్ళిపోతూ ఉన్నాము. ఇక్కడ ట్యాక్స్ అయితే కట్ చేస్తూ ఉన్నారు. ఇంకా మనకు అంత ఓపిక లేదు, ఏదైనా తినాలనిపించేసింది. మళ్ళీ రిటర్న్ వెళ్ళాలి అంటే లోపలికి ఉందన్నమాట ఫుడ్ కోర్టు. సో కార్లో మేము తెచ్చుకున్న స్నాక్స్ అవన్నీ ఉంటాయి, ఇంకా అక్కడికి వెళ్ళేసి తిందాము అనేసి ఇక్కడికైతే వచ్చేసాము. కేక్స్, బిస్కెట్స్ అదే మొన్న ప్రిపేర్ చేశాను కదా అవి, అక్క అయితే ఇలా కేక్ ప్రిపేర్ చేసుకొచ్చేసింది. సో అందరం కూడా కొద్దిసేపు తినేసి రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంకా మా వాడు చూడండి, అక్క వాళ్ళ బాబు అయితే ఇంకా కొద్దిసేపు అనేసి కొద్దిసేపు ఎక్కువగా ఆడుకొని అయితే వచ్చేస్తూ ఉన్నారు. ఇంకా రిటర్న్ అయితే అయిపోయామన్నమాట. రిటర్న్ అయ్యేసరికి 6:30 అలా అవుతుందన్నమాట అక్కడే. సో ఇలా లైట్స్లో హైదరాబాద్ని చూస్తూ ఉంటే మనం ఉండేది హైదరాబాద్లోనేనా అని డౌట్ వచ్చేలా ఉంది. అంత బాగా అనిపించింది వ్యూ అయితే. మీరు కూడా చూస్తారు అనేసి ఈ వీడియో అయితే తీసేశాను. ఒక్కసారి అలా లుక్ వేసేసేయండి. ఇంకా ఇలా ఇంటికి వచ్చేసరికి 7 అయితే అయ్యింది, 7:15 అలా అయ్యిందిలేండి. ఇంకా వచ్చిన వెంటనే మంచిగా ఫ్రెష్ అప్ అయిపోయి ఫుడ్ అయితే తినేసి అందరం స్లీప్ వేసేసాము. ఎలా నిద్రపోయారో కూడా తెలియదు ఒక్కొక్కరికి. ఈ టైట్నెస్ అయితే 2 డేస్ అయితే ఉండింది. ఆ తర్వాతనే ఈ వీడియోస్ ఎడిట్ చేసి అప్లోడ్ చేస్తూ ఉన్నాను. వాయిస్ ఓవర్ అవన్నీ కూడా 2 డేస్ తర్వాతే ఇస్తూ ఉన్నా. అక్కడికి వెళ్ళి అంత కష్టపడాలా అనుకుంటారేమో, బట్ ఇవన్నీ కూడా లైఫ్లో స్వీట్ మెమరీస్ అండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you for watching.